బ్యానర్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము చెరువుకట్ట ఎక్కుతున్నాం అనమాట. ఎందుకు అనుకున్నారు, మేము మహానంది పోతున్నాం ఫ్రెండ్స్. నేను, శేఖరన్న, మా చిన్నమ్మ నాగమూలాలి అనమాట. ఇప్పుడైతే మేము నాగలగడ్డ దాటేసినాం అనమాట ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే, మహానందికి పోయిన తర్వాత నేను మొక్కుకునేది ఒకటే ఒకటి అనమాట. కనీసం నాకు ఒక 5K subscribers వచ్చాయంటే వీనికి బట్టలు కొనిపిస్తా ఫ్రెండ్స్, అవి కూడా గంజి బట్టలు. నిజంగా అదే మొక్కుకున్నా నేనైతే. వాళ్ళ ఇంటికి పోయి గంజి బట్టలు అండ్ ఫ్రూట్స్ ఇచ్చొస్తా అనమాట వీళ్ళ ఇంటికి. ఒకసారి బాగా చూసేయండి, వీడు నా సబ్స్క్రైబర్ అనమాట. కనీసం ఒక 5K subscribe వచ్చేంత వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకోకుండా మర్చిపోయారు అట్నే. చెరువుకట్ట దాటేసినాం అనమాట మేము. ఒకసారి మహానంది నేచర్ అయితే చూసేద్దాం అనమాట. బ్యాక్గ్రౌండ్ చూడరా, వీడియోలో చూడరా. హాయ్ చెప్పు. ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి నేనైతే ఈ టెంపుల్ ఎప్పుడు పోలేదు ఫ్రెండ్స్. లోపల శివుడు ఉన్నాడు అనమాట. అరటిపళ్ళ తోట చూడండి ఫ్రెండ్స్. దీనికి అయితే ఇప్పుడు డిమాండ్ చాలా ఉందన్నమాట అరటిపళ్ళ తోటకి. మహానంది అరటిపళ్ళు అనమాట. మహానంది దగ్గరలో అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఇంకా అదో కండ చర్యలు అయితే కనపడుతున్నాయి కదా మీకు, కొండలు అనమాట మొత్తం అవి. నల్లమల్ల ఫారెస్ట్. మహానందికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అదిగోండి బోర్డు అయితే కనిపిస్తుంది కదా మీకు, స్వాగతం సుస్వాగతం. ఈ మహానందీశ్వర స్వామి దర్శనం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఈకో పార్క్ అనమాట, మన మహానంది పార్క్. సో పెద్ద నంది అయితే ఇక్కడ కూర్చున్నాను అనమాట. మన మహానందికి స్పెషల్ ఇదే అనమాట మనకు. ఇది చూస్తేనేమో ఏదో తమిళనాడు అనుకుంటా ఫ్రెండ్స్, తమిళనాడు కాదు, మహానంది అనమాట. వ్యూ చూడండి ఒకసారి, వ్యూ చూడండి, రోడ్డు చూడండి, వ్యూ అయితే సూపర్ ఉందన్నమాట.
మహానంది దేవస్థానం, మహానంది స్వామి వారి దేవస్థానం. ఒకసారి మహానంది అందాలు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఫోటో అనమాట, అది లాడ్జ్ అనమాట. ఎప్పుడు మహానంది ఇలానే కళకళలాడుతుంది అనమాట. ఒక్కరోజు కూడా ఎవరు జనాలు కనిపించకుండా ఉండరు అనమాట. ఒకసారి రెండు సార్లు మాత్రమే అనమాట జనాలు ఉండేది, లేని జనాలు లేరు అనమాట. ఎందుకంటే అప్పుడు చిరుతపులి సంచరిస్తున్నది అనమాట మహానందిలో. సో కోనేరులోకి ఎవరు వెళ్ళేటోళ్ళు కాదనమాట. కార్లు చూడండి ఒకసారి పార్కింగ్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కార్ పార్కింగ్స్ అన్ని వీడే అనమాట. వీడు పెట్టిస్తాం అనమాట కార్ పార్కింగ్స్. ఇంకా మేము మహానందిలోకి అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఇంకా టెంపుల్లోకి చూడండి ఎంత డెవలప్ అయింది అనమాట. ఒకసారి చూసేయండి, చాలా అంటే చాలా డెవలప్ అయింది. రాత్రి అయితే లైట్లు అన్ని పడతాయి అన్నమాట ఫ్రెండ్స్. సేమ్ తిరుపతిలో కనిపించినట్టు కనిపిస్తాయి అనమాట మహానంది. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఈరోజు మధ్యాహ్నం నుంచి వచ్చాను అనమాట, ఆఫ్టర్నూన్. సో చూడండి జనాలు అయితే కిక్కిరేసారు అనమాట. చాలా మంది ఉన్నారు జనాలు అయితే. జనాలు అయితే ఫుల్ వచ్చేసినారు ఫ్రెండ్స్. ఇంకొక 2 మంత్స్ ఉంటే అంటే శివరాత్రికి ఇంకా చూడండి, ఇంకా అంతా ఏం ఉండదు అన్నమాట. అంతా మొత్తం ఫుల్ క్రౌడ్ వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా వేరే వేరే ఊర్ల నుంచి వచ్చేస్తారు ఇంకా అనమాట. దర్శించుకోండి ఫ్రెండ్స్. మేమైతే కోనేరులో దిగుదామని మేము బట్టలు తెచ్చుకున్నాం అనమాట. టవాలా, షార్ట్లు తెచ్చుకున్నాము. కానీ అది లోపలికి వచ్చేసాం అనమాట. మర్చిపోయి లోపలికి వచ్చేసాము. మళ్ళీ వెనక్కి పోతాం అనమాట తెచ్చుకోవడానికి. వీని వల్ల అంత. ఇకైతే మేము టెంపుల్ లోపలికి పోతాం అనమాట, కోనేరులోకి. అలాగే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. తర్వాత మీకు లోపల అలో ఉండదు, సెల్ అలో ఉండదు ఫ్రెండ్స్, అందుకే వీడియో పెట్టలేను అనమాట. ఇక బయట వరకు మాత్రమే నేను పెట్టగలను వీడియోని. మనము ఒక 5K subscribers అయితే నాకు అలో ఉంటుంది అనమాట. అయ్యగారిని ఏదో రిక్వెస్ట్ చేసుకొని మనం పోవచ్చు.
ఇది వచ్చేసి వెనక గోపురం అనమాట. మధ్యలో గోపురం ఉంది కదా, అది వచ్చేసి మహానంది ఈశ్వర స్వామి, మల్లికార్జున స్వామి. ఇక్కడ వచ్చేసి ఇంకొక టెంపుల్ లోపల అనమాట. నేనైతే వెనక నుంచి తీస్తున్నా ఫ్రెండ్స్ వీడియో, ఎందుకంటే లోపల సెల్ అలో ఉండదు అనమాట. మహానంది క్యూ లైన్ అనమాట. మహానంది queue line. చూడండి ఫ్రెండ్స్, మహానంది చూడడానికి అయితే స్కూల్ పిల్లలు కూడా వచ్చేసారు అనమాట.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఎంతమంది వచ్చారు? చాలా మంది వచ్చారు హాస్పిటల్. ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయిందన్నమాట. ఇప్పుడు మేము నంద్యాలకు బయలుదేరుతున్నాం అనమాట. దర్శనం అయితే బాగా జరిగింది అనమాట. పులిహోర అయితే సూపర్ ఫ్రెండ్స్, లడ్డు అయితే సూపర్ ఉందన్నమాట. ఆవు నేసి మరీ చేసినారనమాట. లడ్డు అయితే ఎక్సలెంట్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అండ్ లైక్ అండ్ షేర్ చేయడం ఇంకా మర్చిపోకండి అనమాట. ఉంటాం మళ్ళీ, బాయ్.
అది నీకు thumbnail.